Welcome to Top Telugu Trader channel. Top Telugu Trader ఛానల్కి welcome అండి. స్వాగతం సుస్వాగతం. మీ Satish Adapa, sharemarket astrology, 20 years of experience in sharemarket astrology. And ఈరోజు 14th August 2025. ఈరోజు మార్కెట్ ఒకసారి ఎలా పర్ఫామ్ చేసిందో ఒకసారి విశ్లేషిద్దాం. క్రితం ముగింపుతో పోలిస్తే 24,619 దగ్గర క్రితం క్లోజింగ్లో ఉన్న మార్కెట్ -12 పాయింట్లతో 24,607 దగ్గర ఓపెన్ అయిందండి. ఒకనొక స్టేజ్లో హై 24,673 దాకా వెళ్ళిన మార్కెట్ 11 పాయింట్ల పాజిటివ్తో ప్లస్తో 24,631 దగ్గర మనకి మార్కెట్ క్లోజ్ అయింది ఈరోజు. అంటే ఈరోజు మార్కెట్ ఫ్లాట్గా నడిచిందండి. అది ఈరోజు మార్కెట్ ఫ్లాట్గా నడిచింది. అండ్ మీకు షేర్ మార్కెట్లో సలహాలు సూచనలు కావాలంటే మీ sharemarket astrologer top Telugu trader Satish Adapa, 20 years of experience and sharemarket research and astrology based research. మీకు సరైన సలహాలు సూచనలు ఇవ్వబడును. అండ్ Sensex ఒకసారి చూద్దాం. Sensex క్రితం క్లోజింగ్ 80,539 దగ్గర క్లోజ్ అయిన మార్కెట్ ప్లస్ 85 గ్యాప్ అప్తో 80,620 దగ్గర ఓపెన్ అయిందండి. అండ్ ఒకనొక స్టేజ్లో 80,751 దాకా వెళ్ళిన మార్కెట్ ముగింపుకు వచ్చేటప్పటికి 57 పాయింట్ల ప్లస్తో 80,597 దగ్గర మనకి Sensex అనేది ఎండ్ అయింది. అంటే ప్లస్ 57 పాయింట్స్. అంటే ఇది కూడా ఫ్లాట్గానే ట్రేడ్ అయింది ఈ రోజంతా. మన ఇండైసెస్ అన్నీ ఫ్లాట్గా ట్రేడ్ అయినాయి. అండ్ ఒకసారి banknifty కూడా ఒకసారి చూద్దాం, గమనిద్దాం. banknifty వచ్చేసి క్రితం ముగింపు 55,181 దగ్గర మనకి banknifty క్లోజ్ అయిన మార్కెట్ -80 పాయింట్స్తో 55,102 దగ్గర మనకు ఓపెన్ అయిందండి. ఇది గ్యాప్ డౌన్లో ఓపెన్ అయింది. అవి మొత్తం ఫ్లాట్లో ఓపెన్ అయిన మార్కెట్లు. banknifty మాత్రం మన banknifty ఇండిసెస్ -80 పాయింట్స్లో గ్యాప్ డౌన్తో ఓపెన్ అయినాయి. అండ్ హైకి వచ్చేసి 55,490 472 దాకా వెళ్ళింది హై. తర్వాత ముగింపుకి వచ్చేసి 160 పాయింట్ల ప్లస్తో 55,341 పాయింట్ల దగ్గర మనకి banknifty ముగిసిందండి. ఇది కాస్త పర్లేదు, దాదాపు మనకి 300 పాయింట్స్ మనకి ఈరోజు trading ఇచ్చింది banknifty అనేది. కింద నుంచి పైకి -80లో ఓపెన్ అయింది. తర్వాత 200 పాయింట్స్ దాకా మనకి అప్లోకి వెళ్ళింది. చివరి ఆఖరికి 160 పాయింట్స్ దగ్గర మనకి క్లోజ్ అయింది. Nifty 50 ఒకసారి మనం ఆప్షన్స్ రేట్ ఒకసారి పరిశీలిస్తే ఈరోజు ఫ్లాట్గా ఉంది కాబట్టి మార్కెట్ అనేది ఇప్పుడు టూ సైడ్స్ కూడా మనకి కొన్ని కొన్ని ఆప్షన్స్ నష్టాల్లో ఉంటుందండి. ఫ్లాట్గా ఉంటే టైం డికే వల్ల రెండు వైపులా మనకి నష్టం జరగవచ్చు. కాస్త పాజిటివ్ మార్కెట్లో ఉంది కాబట్టి, ఫ్లాట్లో కొద్దిగా పాజిటివ్గా ఉంది కాబట్టి కాస్త కాల్ సైడ్ కొద్దిగా కొన్ని ఐటమ్స్ పాజిటివ్లో ట్రేడ్ అయి ఉండొచ్చు, లాభాలు తీసుకొచ్చి ఉండొచ్చు. అండ్ పుట్ సైడ్ వచ్చేసి మనకి నష్టాల్లో ఉండి ట్రేడ్ అయి ఉంటాయి. మీకు షేర్ మార్కెట్లో సలహాలు సూచనలు కావాలంటే మీ మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ share market astrologer, 20 years of experience and research in share market astrology. Me top Telugu trader Satish Adapa. Screen పైన మీకు వాట్సాప్ నెంబర్ ఉందండి. వాట్సాప్కి మీరు మెసేజ్ చేస్తే మీకు డీటెయిల్స్ చెప్పబడతాయి. మా ప్లాన్స్ ఇవన్నీ మేము చేయని పర్సనలైజ్ ప్లాన్స్ అండి. మూకుమ్మడిగా గొర్రెల మాదిరిగా అందరినీ ఒకే ప్లాన్తో మేము ఇది చేయలేము. పర్సనలైజ్గా మీకు సపరేట్గా పర్సనల్ ప్లాన్స్ అనేది ఒక డిజైన్ చేసి ఇస్తాము, ఎలాంటి లాస్ లేకుండా. అండ్ ఒకసారి Nifty ఆప్షన్స్ చార్ట్ ఒకసారి పరిశీలిద్దాం. కాల్ సైడ్ చార్టు ఓపెనింగ్లో మనకి గ్యాప్ అప్తో ఓపెన్ అయిందండి Nifty కాల్ సైడ్ చార్ట్ మాత్రం. అండ్ ఫ్లాట్గానే ట్రేడ్ అయింది. అక్కడ నుంచి మార్కెట్ అంతా ఊపు ఏం లేదు. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చండి. మీ share market astrologer, top Telugu trader Satish Adapa, 20 years of experience in share market astrology and research. Nifty 50 call side chart ఒకసారి పరిశీలిస్తున్నాం మనం. ఇప్పుడు పుట్ చార్ట్ ఒకసారి పరిశీలిద్దాం. Nifty 50 ఇది చూసారా, ఫ్లాట్గానే ఓపెన్ అయింది. కాస్త ఓపెనింగ్ మాత్రం trading మొత్తం ఫ్లాట్గానే జరిగిందండి. 50-80 పాయింట్స్ రేంజ్లో కాస్త అటు ఇటుగా మనకి ఆసిలేషన్ జరిగింది, కానీ అంత పెద్ద మూమెంట్ ఏం లేదు. టైం డికే వల్ల కొన్నిసార్లు రెండు సైడ్స్ కూడా, call side and put side రెండు కూడా నష్టపోయే అవకాశం ఉంది. ఇప్పుడు Sensex ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నాం. Sensex ఆప్షన్స్ డేటా పరిశీలిస్తే నేను చెప్పాను ఫ్లాట్లో ఉన్నాయి కాబట్టి టూ సైడ్స్ కూడా లాస్లోనే ఉంటాయండి. అండ్ టైం డికే వల్ల మనకి ఆప్షన్స్ అనేది లాస్లోకి వెళ్ళిపోతుంది.
షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించండి. పర్సనలైజ్డ్ డిజైన్ చేసి మీకు ఇస్తాము, ఎలాంటి లాస్ రాకుండా. అంతా ఆస్ట్రాలజీ బేస్డ్ రీసెర్చ్ ఉంటుంది. అండ్ మీకు ఎలాంటి లాస్ లేకుండా మీకు మేము మీ క్వార్టర్ ఎండింగ్ కానీ, మీ హాఫ్ ఇయర్లీ ఎండింగ్ కానీ, ఇయర్లీ ఎండింగ్ కానీ మీకు మంచి లాభాలతో ఉన్న మీరు మీ బ్యాలెన్స్ షీట్ చూసుకుంటారు. ఇందులో ఎలాంటి ఇది లేదు. Sensex ఆప్షన్స్ డేటా పరిశీలిస్తున్నాం. ఇప్పుడు టూ సైడ్స్ కూడా మనకి ఫ్లాట్లో ఉన్న మార్కెట్ టూ సైడ్స్ కూడా టైం డికే వల్ల మనకి మైనస్లోనే ఉంటుందండి. ఆప్షన్స్ వాల్యూస్ అనేది తగ్గిపోతుంటాయి. మనకి ఫ్లాట్లో మార్కెట్ అనేది ఫ్లాట్లో మనకి ట్రేడ్ అయ్యిందంటే మనకి టూ సైడ్స్ కూడా మనకి టైం డికే తినేస్తుంది కాబట్టి ఆప్షన్స్ వాల్యూస్ తగ్గిపోతూ ఉంటాయి, లాస్లోకి వెళ్ళిపోతారు. కాకపోతే సెల్లర్స్ బాగా మనకి ఈ మూమెంట్లో సెల్లర్స్ బాగా మనకి ప్రాఫిట్లో వెళ్తుంటారు. అంటే వాళ్ళు బేస్ అయింది టైం డీకే వల్లే బేస్ అయ్యారు కాబట్టి సెల్లర్స్ అనేది సెల్ చేసుకొని కూర్చున్న వాళ్ళకి బాగా లాభాలు ఉంటాయి. మీ షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ share market astrologer, 20 years of experience in share market astrology research. Me top Telugu trader Satish Adapa. మా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. మా వాట్సాప్కి మీరు మెసేజ్ చేయండి. Sensex చార్ట్ ఒకసారి చూద్దాం. ఆప్షన్స్ కాల్ సైడ్ చార్ట్ ఇంత ఫ్లాట్లో ఉంది, ఇంత మూమెంట్ ఏమీ లేదు. ఇప్పుడు పుట్ సైడ్ చార్ట్ ఒకసారి గమనిద్దాం. కొద్దిగా మనకి పాజిటివ్లో ఉంది కాబట్టి మార్కెట్ పుట్ సైడ్ అన్నీ మనకి లాసుల్లో ఉంది. నేను ఆసిలేషన్ మోడ్లో మనకి యావరేజ్ తీసుకుంటే మనకి ఇది ఫ్లాట్లోనే ఉంది పొజిషన్. టాప్ మూవర్స్ చూద్దామండి. అంటే ఈరోజు పాజిటివ్లో ట్రేడ్ అయిన స్టాక్స్ ఒకసారి గమనిస్తే జేఎస్ఎల్ఎల్, ఈకేసీ, హ్యాండ్వేర్, రిప్, మంగళం ఇవన్నీ కూడా 11% పైనే, 11 to 15% దాకా పాజిటివ్లో ట్రేడ్ అయినాయి స్టాక్స్.
Muthoot Finance కానీ, యాంథమ్ కానీ, ఆరోన్, PF Focus, Tree House, AGL, UFO, MK ఇవన్నీ కూడా 6% పైనే ట్రేడ్ అయినాయి, పాజిటివ్లో ట్రేడ్ అయినాయి. సన్కో, కింగ్ ఎఫ్ఏ, డీబోల్, హిన్కాన్ ఇవన్నీ 5% పైన ట్రేడ్ అయినాయండి, పాజిటివ్ ట్రేడ్ అయినాయి. మనోమి and Regency Chemicals and ఇంటర్కాని, cyber tech ఇవి కూడా మనకి 4.5% పైన ట్రేడ్ అయినాయి, పాజిటివ్లో ట్రేడ్ అయినాయి. రిలయబుల్, గుజాపోలో, సైన్ పోస్ట్ 4% పైన పాజిటివ్లో ట్రేడ్ అయినాయి ఈరోజు. ఇప్పుడు టాప్ లూజర్స్ చూద్దామండి కొన్ని. ఇది జిట్ఫిన్ ఫిన్ ఇన్ఫ్రా అండ్ లక్ష్మీ ఇండియా, ఆరో గ్రీను ఇవన్నీ కూడా 11% పైన మనకి లాస్ అయినాయి, నష్టం పోయిన స్టాక్స్. షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ share market astrologer top Telugu trader Satish Arpa, 20 years of experience in share market astrology. L PPL, జువర్ India, IGCL 6% పైన మనకి లాస్ అయినాయండి. కాన్ఫీ పెట్, పిఓసిఎల్ ఇవన్నీ 6.5% పైన లాస్ అయినాయి. రేడియంట్, టీసీఎంఎస్, బీజీ ఎవర్గ్రీన్, ఏ హోటల్, రెప్రో, విపిఆర్పిఎల్ ఇవి కూడా 6% పైన లాస్ అయినాయి. టెక్స్ రైలు, డిఎస్ఎస్ఎల్, నావా ఇంజనీర్స్ ఇన్, ఐఎస్జిసి, రిఫ్ కూడా మనకి 5% పైన లాస్ అని. మీ షేర్ మార్కెట్లో సలహాలు సూచనల కోసం మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ top Telugu trader Satish Arpa, 20 years of experience in share market astrology. And మా ఛానల్ని ఇప్పుడు దాకా మాకు సపోర్ట్ ఇచ్చి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరి పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ మా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.